ఏపీలో ఎన్నికల హడావిడి మామూలుగా లేదు. సోమవారం ఎన్నికలు జరగబోతున్నాయి. ఇలాంటి టైంలో సెలబ్రిటీల ఇంటర్వ్యూలు, వాళ్ళు చెప్పే నిజాలు, సర్వేలు, ప్రచారాలు, అగచాట్లు, అబ్బో ఫుల్ మీల్స్ ఎలక్షన్ మూవీ నడుస్తోంది. ఇలాంటి పీక్ టైంలో సోషల్ మీడియాలో ఫెమిలియర్ పర్సన్స్ చేసే కామెంట్స్ కావచ్చు, ట్వీట్స్ కావచ్చు, అడిగే ప్రశ్నలు కావచ్చు, ఓటర్ మీద ఆ పార్టీల మీద ప్రభావం చూపించే అవకాశం చాలా ఉంది. ఇలాంటి ఒక సందర్భంలో బాలయ్య అల్లుడు చేసిన హాట్ కామెంట్స్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాజధాని అమరావతి విషయం మీద ఆయన తన మనస్సులో మాటని బయటపెట్టారు. మనందరికీ తెలుసు కదా, చంద్రబాబు తన హయాంలో అమరావతి అమరావతి అని పాకులాడాడు, కానీ దాన్ని డెవలప్ చేయలేదు. అందుకే జగన్ కూడా అమరావతి గురించి పక్కన పెట్టేసి విశాఖను రాజధానిగా చేస్తే ఏపీ డెవలప్మెంట్ బాగుంటుంది అంటూ ఆ దిశగా అడుగులు వేశారు. ఇక ఇప్పుడు అమరావతి డెవలప్ చేయడానికి అంత డబ్బు ప్రభుత్వం దగ్గర లేదు అంటూ కామెంట్స్ చేశారు. టీడీపీకి చెందిన విశాఖపట్నం లోక్సభ అభ్యర్థి, ప్రముఖ నటుడు, TDP sitting MLA Nandamuri Balakrishna రెండో అల్లుడు sri bharath విశాఖపట్నం చాలా స్పీడ్గా డెవలప్ అవుతుందన్నారు. దాని గ్రోత్ కారణంగానే ఏపీ బాగుంటుంది అని చెప్పారు. అమరావతిని ఇలా అంటే అలా డెవలప్ అయిపోయే పరిస్థితుల్లో లేదు, దానికి చాలా ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుందన్నారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ హయాంలో మొత్తంగా చూసుకుంటే రాష్ట్ర అప్పు 3.5 లక్షల కోట్ల రూపాయలు దాటేసిందంటూ కీలక విషయాన్ని హైలైట్ చేశారు. ఎవరైనా ఇన్స్టెంట్గా ఉన్న గ్రోత్ ఇంజిన్ని చూస్తాం, కానీ డెవలప్ కానీ ఇప్పుడిప్పుడే డెవలప్ చేయలేని వాటి జోలికి ఎవరూ వెళ్లరు కదా అన్నారు. అమరావతిది 20 ఏళ్ల చరిత్ర, దాన్ని ఇప్పుడప్పుడే డెవలప్ చేయలేమంటూ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ పాయింట్ని ఒక్క లైన్లో చెప్పేశారు తెలుగుదేశం పార్టీకి చెందిన విశాఖపట్నం లోక్సభ అభ్యర్థి, ప్రముఖ నటుడు, TDP sitting MLA Nandamuri Balakrishna రెండో అల్లుడు sri bharath. sri bharath ఇప్పుడు ఈ విషయం ఇప్పుడు చెప్పాడేమో కానీ బాలకృష్ణ ముందే మేల్కొని విశాఖను భూములు కొనిపాడేశారు. చంద్రబాబు కుటుంబ సభ్యులే అమరావతి కలలో పూర్తవుతుందేమో కానీ నిజంలో కాదు అంటున్నా కూడా బాబు పగటి కలలు మాత్రం కంటూనే ఉన్నారు. మరో పక్క తన కలలను కల్లలు చేశాడనే అక్కసుతో సీఎం జగన్ పై విరుచుకు పడుతున్నారు. ఆడలేక మద్దెల ఓడు అనే సామెత చందంగా తాను చెయ్యకపోగా జగన్ కావాలనే అమరావతి ఎపిసోడ్ను పక్కన పెట్టేశాడంటూ నిందలు మోపారు చంద్రబాబు.